గ్రామీణ ప్రాంతంలో మరియు పట్టణ ప్రాంతంలో క్లోరినేషన్ ఏ రకంగా చేస్తారన్నది ఒకసారి చూద్దాం. ఈ సందర్భంగా మీకు అందరికి కూడా నమస్కారములు తెలియజేస్తున్నాను. ఈ వాటర్ ట్యాంకులో ఏ రకంగా క్లోరినేషన్ చేస్తారన్నది ఒకసారి తెలుసుకున్నట్లయితే వెయ్యి లీటర్లకు టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్, అలాగే లక్ష లీటర్లు అయినట్లయితే రెండు వందల యాభై గ్రాముల బ్లీచింగ్ పౌడరు కలుపుతారు. కలిపిన తర్వాత ఎలా పరీక్షిస్తారు, residualchlorine అంటే ఏమిటనే విషయాలు క్లుప్తంగా తెలుసుకుందాం. ఆర్డోటెలిన్ ఆర్సినేట్ పరీక్ష లేదా క్లోరోస్కోప్ ద్వారా పరీక్ష చేయవచ్చు. క్లోరినేషన్ చేసిన నీటి ట్యాంకులో ఒక గంట తర్వాత మిగులు క్లోరిన్ అంటే residualchlorine కనుగొనడానికి క్లోరోస్కోప్ ద్వారా పరీక్షించాలి. క్లోరిన్ ఒక లీటరు నీటికి జీరో పాయింట్ ఐదు మిల్లీగ్రాములు ఉండాలి. అంతకన్నా తక్కువ ఉన్నచో తిరిగి ట్యాంకులో నీటిని క్లోరినేట్ చేయాలి. గమనిక ఏంటంటే ముఖ్యంగా ట్యాంకులోని నీటిని సరఫరా చేసే ముందు ప్రతిసారి క్లోరినేషన్ చేయాలి. ఈ ఆర్దోటెలిన్ పరీక్ష లేదా క్లోరోస్కోప్ ఎలాగన్నది ఎలా కలుపుతారని మీకు ఒకసారి చేసి చూపిస్తాను. ఈ సందర్భంగా ఒకసారి చూడండి. ట్యాంకులో నీటిని క్లోరినేషన్ చేసిన తర్వాత ఆర్దోటోలిన్ సొల్యూషను లేదా క్లోరోస్కోప్ గురించి ఎలా పరీక్ష చేయాలనే విధానం మీకు చెప్పడం జరిగింది. ఒకసారి చూడండి. Chloroscope box, orthotoluene solution, chloroscope, right side test tube, left side test tube కూడా ఉన్నది. ప్లెయిన్ వాటర్, క్లోరినేషన్ చేసిన వాటర్. ఈ పరీక్ష ఎలా చేయాలన్నది ఒకసారి క్లుప్తంగా తెలుసుకుందాం. క్లోరినేషన్ చేసిన వాటర్ రైట్ సైడ్ ట్యూబ్లో వేయడం జరిగింది. అలాగే ప్లెయిన్ వాటర్ లెఫ్ట్ సైడ్ ట్యూబ్లో వేయడం జరిగింది. ఇప్పుడు ఆర్డోటోలిన్ సొల్యూషను మూడు నుంచి నాలుగు చుక్కలు క్లోరినేషన్ చేసిన నీటిలో మనం వేసి చూద్దాం. ఇలా వేసిన తర్వాత ఈ టెస్ట్ ట్యూబ్ని పైకి తీసి షేక్ చేయాలి.
ఇప్పుడు ఈ మూత ఇలాగా పెట్టాలి. ఇలా క్లోరినేషన్ చేసిన తర్వాత ఈ క్లోరోస్కోపు లైటింగ్ ఉన్న వైపు త్రిప్పాలి. ఇలా చూసుకోవాలి. చూసిన తర్వాత జీరో పాయింట్ ఫైవ్ మిల్లీగ్రాములు కన్నా తక్కువ ఉన్నట్లయితే ఇంకా వాటర్ ట్యాంక్లో బ్లీచింగ్ పౌడర్ లేదా క్లోరిన్ శాతము చాలేదని తెలిసి మరికొంత బ్లీచింగ్ పౌడరు కలపాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ కలర్కి మనకి ఎల్లో కలర్కి మ్యాచ్ అవ్వలేదు. అంటే జీరో పాయింట్ ఫైవ్ మిల్లీగ్రాముల కన్నా తక్కువ ఉన్నది ఏ కలర్ మనకి షేడ్ అవ్వలేదు. కాబట్టి ఇంకా బ్లీచింగ్ పౌడరు లేదా క్లోరిన్ ఆ వాటర్ ట్యాంక్లో చాలలేదు. కాబట్టి మరికొంత బ్లీచింగ్ పౌడర్ కలిపి ముందు చెప్పినట్లు ఎలాగైతే మనం టెస్ట్ చేసామో ఆ రకంగా జీరో పాయింట్ ఫైవ్ మిల్లీగ్రాములు ఉన్నట్లయితే అది త్రాగునీరుకి అందుబాటులో ఉంటుందని, సురక్షితమైన నీరని మనం చెప్పవచ్చు. ఈ రకంగా మనం క్లోరోస్కోప్ ద్వారా పరీక్ష చేయడం విధానం నేర్చుకున్నాము.